తాండూరులో నిర్వహిస్తున్నటువంటి నారాయణ చైతన్య స్కూల్ను తక్షణమే సీజ్ చేయాలని చెప్పేసి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు పి శ్రీనివాస్ డిమాండ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ నారాయణ చైతన్య స్కూల్లో హయ్యర్ ఎడ్యుకేషన్ కొనసాగించడానికి అనుమతులు లేవని, higher education eighth ninth tenth కొనసాగిస్తూ అక్రమంగా అనుమతులు లేకుండా స్కూల్ను నడపడం చాలా విచిత్రమని, దీని మీద డిఈఓ తక్షణమే స్పందించి ఎంఈఓ స్పందించి తక్షణమే ఈ యొక్క స్కూల్ను సీజ్ చేయాలని చెప్పేసి పీడిఎస్యు శ్రీనివాస్ డి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది. అనుమతులు లేని విషయం కూడా ఎంఈఓకు డిఈఓకు తెలిసి కూడా ఎలా నడిపిస్తున్నారంటూ శ్రీనివాస్ ప్రశ్నించడం జరిగింది. తక్షణమే స్కూల్ను క్లోజ్ చేయాలి అని చెప్పేసి శ్రీనివాస్ ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది. ఒకవేళ నారాయణ చైతన్య స్కూల్ని గిట సీజ్ చేయకపోతే తక్షణమే జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు పీడిఎస్యు ఆధ్వర్యంలో చేపడతామని చెప్పేసి శ్రీనివాస్ ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఈరోజు తాండూరు పట్టణంలో ఉన్నటువంటి నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్ ఆధ్వర్యంలో నడపబడుతున్నటువంటి శివాచౌక్ దగ్గర ఉన్నటువంటి నారాయణ స్కూల్కు అనుమతులు లేకున్నా కూడా గత రెండు మూడు సంవత్సరాల నుంచి యథేచ్ఛగా హయ్యర్ ఎడ్యుకేషన్ నడుపుతున్నటువంటి పరిస్థితి మనకు క్లియర్గా కనబడుతూ ఉన్నది. మరి స్థానికంగా ఉన్నటువంటి డిఓ గారు కానీ, ఎంఈఓ గారు కానీ, ఉన్నత విద్యాధికారులు కానీ ఈ విషయం తెలిసి కూడా ఏ విధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ ఎయిత్ నైన్త్ టెన్త్కు పర్మిషన్లు ఇచ్చారు అని నేను పీడిఎస్ విద్యార్థి సంఘంగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాను. అంటే మీకు తెలిసి కూడా ఏ విధంగా నడపడానికి పర్మిషన్లు ఇచ్చారు? పర్మిషన్ లేదని ఈ రోజు మీడియాలో వచ్చేంత వరకు మీరు స్పందించడం లేదంటే మరి వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా విద్యా వ్యవస్థ ఎంత అద్భుతంగా కొనసాగుతుందో మనకు అర్థమవుతున్న పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. ఈ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్ వాళ్ళు తమ యొక్క ఫీజుల దోపిడీ కోసం, ఫీజుల కోసం విద్యార్థుల దగ్గర ఏకంగా యాభై నుంచి అరవై డెబ్బై వేల రూపాయల వరకు వసూలు చేస్తున్నటువంటి ఆ విధానాన్ని కూడా, ఆ విషయాలను కూడా మేము గతంలో ఎన్నోసార్లు జిల్లా విద్యాధికారులకు, స్థానిక విద్యాధికారులకు దృష్టికి తీసుకొచ్చాం. కానీ అప్పుడు ఏదో ఆ మామూలుగా స్పందించినటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. అంటే మీకు ఈ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూళ్ళ పైన మీకు ఎందుకు ఇంత ప్రేమ? మీరు అసలు ఈ స్కూల్ని ఎందుకు సీజ్ చేయలేరు ఈ రోజు వరకు? విద్యార్థులను, తల్లిదండ్రులను ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారు మీరు అని ఈ రోజు నేను ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ యూనియన్ తరపు నుంచి ప్రశ్నించడం జరుగుతూ ఉన్నది. అయ్యా జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే మీరు ఈ యొక్క నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ యొక్క ఫీజుల దందా, అలాగే ఈ మోసపూరితమైనటువంటి ప్రకటనలతో మీరు చూడవచ్చు. నా వెనుక ఉన్నటువంటి బ్యానర్లో ఈ అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అడ్మిషన్లు ప్రారంభమైనట్లు బ్యానర్ వేశారు. అసలు ఈ అకాడమిక్ ఇయరే ఎండు కాలేదు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అడ్మిషన్ ఎలా ప్రారంభిస్తారని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇదెక్కడి చట్టం అని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. దీన్ని ఖచ్చితంగా మేము హ్యూమన్ రైట్స్ లో ఖచ్చితంగా త్వరలో ఈ వ్యవస్థ పైన, ఇలాంటి స్కూళ్ళ పైన ఖచ్చితంగా మేము మేము ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం. అవసరమైతే కోర్టులో దీన్ని మేము ఆ అపీల్ దాఖలు చేస్తాం. ఖచ్చితంగా మేము రేపు ఎల్లుండో ఒకవేళ విద్యాధికారులు స్పందించి ఈ స్కూల్ని సీజ్ చేయలేరంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అసలు ఈ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్ని పర్మిషన్ లేకుండా మొత్తానికి మీరు సీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ, ఒకవేళ ఉన్నతాధికారులు స్పందించలేరంటే మేము మండే రోజు ఖచ్చితంగా స్కూల్ ముందే బైఠాయిస్తాం, దీక్ష పూనుకుంటాం. ఖచ్చితంగా స్కూల్ సీజ్ చేసేంత వరకు మేము ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ సంఘంగా ఖచ్చితంగా వెనుకడుగు వేసేదే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతాం. జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు మేము సిద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.